హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఈరోజు అయితే ఒక 5 బ్లౌజులు ఏమి ఉన్నాయండి. ఈ 5 బ్లౌజులు ఒక 5 చీరలు అయితే నేను ఫాల్స్ అవి వేసుకోవాలి. ఒకే రోజు ఇదంతా స్టిచ్చింగ్ చేయడం అయితే పెట్టుకున్నా. అయితే కొంచెం హెల్త్ బాగాలేక కుట్టలేనండి నేను. ఒక 1 వీక్ వరకు అయితే కుట్టలేను. ఆ 1 వీక్ బట్టలన్నీ ఒకే రోజు కుట్టాల్సి వచ్చినాయి. నిదానంగా కుట్టుకోవచ్చులే అని చెప్పేసి అనుకోవచ్చు. కాకపోతే ఇవి ఇయ్యాల్సిన ఉన్నవండి. ఒకటి ఒకటి కుడదామని చెప్పేసి అనుకున్నా కానీ ఇంకా టైం అనేది డిలే చేసి ఇంకా నాకు నేనే ఎక్కువ వచ్చేటట్లు అంటే శ్రమ అయ్యేటట్లు అయితే పెట్టుకున్నా. ఇవి ఒకటి ఒకటి కుట్టింటే కొంచెం బాగాలేకున్నా కూడా జస్ట్ కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కొద్దిసేపు అట్లా చేసి కుట్టింటే అయిపోతుండే. కాకపోతే కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నాండి. అసలు మిషన్ అనేది 10 డేస్ 15 డేస్ అనుకోండి, 1 వీక్ కూడా కాదు, 10 నుంచి 15 డేస్ వరకు నేను నార్మల్గా చిన్న చిన్న స్టిచెస్ సైడ్స్ ఏమన్నా రావడము, డ్రెస్సెస్ హ్యాండ్స్ పెట్టడం అట్లాంటివి చేసినా కానీ బ్లౌజులు కుట్టడం అయితే పెట్టుకోలేదు. దానివల్ల నాకైతే ఈరోజు అయితే హెవీ వర్క్ అయిపోయింది. ఇవి ఆల్రెడీ కట్ చేసుకున్నా కాబట్టి నాకు ఎక్కువ అయితే అనిపించలేదు. ఎన్ని కుట్టినండి, ఒక 7-8 బ్లౌజుల వరకు అయితే కుట్టగలుగుతాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్ చేసుకున్నామంటే ఒక 7-8 బ్లౌజులు అయితే లైనింగ్ వేసి అయితే కుట్టొచ్చు. కాకపోతే కట్ చేసుకోవడం అంటే ఇంకా కట్ చేసుకోవడానికి ఒక డే అంతా సరిపోతుందండి. ఒక 10 బ్లౌజులు డే అంతా కట్ చేసుకోవచ్చు నా స్టైల్లో అయితే. కొందరైతే ఎక్కువే కట్ చేస్తారు, కాకపోతే కొందరు ఫాస్ట్గా కట్ చేస్తారు, కొందరు స్లోగా కట్ చేస్తారు, కొందరు కటింగ్ డిఫరెంట్గా ఉంటుంది, కొందరు షార్ట్ కట్లో కట్ చేస్తారు. ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఎవరైనా అండి ఒకరు ఒక టైమింగ్ బ్లౌజు ఒకరు కుట్టిరంటే ఇంకో టైమింగ్ ఇంకొకరికి సెట్ అవుతుంది. నేనైతే 40 మినిట్స్ నుంచి 1 అవర్ అనుకోండి. పైపింగ్ అదేమన్నా డోరీస్ ఎక్స్ట్రా ఉంటే 1 అవర్ పడుతుంది, లేదంటే 40 మినిట్స్లో బ్లౌజ్ అనేది కంప్లీట్ చేస్తా. ఇంకొకటి నార్మల్గా తొక్కే మిషన్ ఉంటుంది, అట్లనే ఇట్లా కరెంటు మిషన్ ఉంటుందండి, మోటార్ పెట్టుకుంటారు కదా అట్లా, దాన్ని బట్టి కూడా మనకు టైం అనేది డిసైడ్ అవుతుంది. తొక్కడం అంటే కొంచెం స్లో అవుతుంది. ఇట్లా కరెంటు మిషన్ అనుకోండి అంటే మోటార్ ఫిట్ చేసుకొని కుడతారు కదా, అది కొంచెం స్పీడ్ అవుతుంది. నాకైతే మోటార్కి కరెక్ట్ 40 మినిట్స్ పడుతుంది. నేను ఇంతకుముందు తొక్కుతుంటలేండి, ఇప్పుడంటే ఒక ఇది 4 ఇయర్స్ అవుతుండొచ్చు నేను మోటార్ అది ఫిట్ చేసుకొని. 4 ఇయర్స్ బ్యాక్ అయితే నేను మిగతా 4 ఇయర్స్ అయితే నేను కాళ్ళతోనే తొక్కేదాన్ని. కాకపోతే ఇంకా ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం కాళ్ళకు నొప్పి అవుతుందని చెప్పేసి నేను ఇట్లా ఇదైతే సెట్ చేయించుకున్నా. మోటార్ అనేది నాకు 2000 ఏమో పడ్డదండి మోటారు. ఇంకా ఇప్పుడైతే లక్కీగా ఫ్రీయే కదా, <laughs> కరెంటు బిల్ ఏమీ రాదు, జీరో బిల్ అయితే వస్తుంది. కాకపోతే ఎంత కుట్టినండి నాకు తెలిసి స్టిచ్చింగ్కి ఎక్కువ బిల్ ఏమీ రాదనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకుముందు అయితే కుట్టినా కూడా ఎక్కువ బిల్ అనేది ఏమీ అంత అబ్జర్వ్ అయితే చేసి చూడలేము. అంటే ఎక్కువ వస్తే మనం ఏ దాంట్లో ఎందుకు ఇంత వాడుతున్నాం అని చెప్పేసి అర్థమవుతుండే కదా. ఎప్పుడు వచ్చినంతే వచ్చింది, ఎక్కువ తక్కువ ఏమీ రాదు. ఎంత సీజన్ ఉన్నా ఎంత ఎక్కువ స్టిచ్చింగ్ చేసినా కూడా మరి స్టిచ్చింగ్కి ఇంతే వచ్చినట్టుంది ఎక్కువైంది అని చెప్పేసి అయితే అనిపించలేదు.
ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే, ఈ మధ్య అయితే కుట్టడం అయితే కష్టమైతే బాగానే ఉందండి. అంటే హెల్త్ బాగాలేకున్నా ఇట్లా ఈ విధంగా నేను ఒక 10 డేస్ రెస్ట్ తీసుకున్న దానికి నాకు ఒక రోజంతా రెస్ట్ లేకుండా కుట్టాల్సి అయితే వచ్చింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే కుట్టినండి. అంటే పని చేసుకోవడము, ఇంట్లో పని అయితే ఖాళీగా అట్లనే పెట్టి కూర్చోలేం కదండి. ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటా. ఎప్పుడన్నా అయింది లేదంటే మళ్ళీ మనకి టైం టు టైం చేస్తేనే చేయాలనిపిస్తుంది. ఏ టైంలో ఏ పని చేయాలనో ఆ టైంలో ఆ పని చేస్తేనే అది మంచిగా అనిపిస్తుంది, చూడ్డానికి కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్నుంచి ఏడు పని ఆడబెట్టి ఇది కుట్టినాక చేసుకుందాంలే అంటే మాత్రం అస్సలు ఓపికనే ఉండదండి. మధ్యలో మధ్యలో లేచి ఇంట్లో పని చేసుకోవడము అది ఇదైతే చేస్తూ ఉంటా, ఒకేసారి మీద పడ్డట్లయితే కాకుండా. ఇంక ఇక్కడైతే 5 బ్లౌజులు ఉన్నాయని చెప్పినా కదండి. ఇవి ఇద్దరివి ఒకరివి, సారీ 2 బ్లౌజులు ఒకరివి, ఇంకా 3 బ్లౌజులు అయితే ఇంకొకరివి ఉన్నాయి. ఇవి కుట్టడానికి నాకు ఒక డే అంతా పట్టిందని చెప్పినా కదా. ఒక 3 బ్లౌజులు ఏమో కుట్టి పక్కకెడితే పెట్టి మళ్ళీ శారీస్ అనేటివి కరెంటు పోయిందండి. కరెంటు పోతే శారీస్ అనేటివి ఫాల్స్ వేసుకున్నా. ఆ గ్యాప్లో 1 అవర్ పైననే కరెంటు పోయింది. ఆ గ్యాప్లో నేను 5 చీరలు ఫాల్ అయితే వేసేసుకున్నా. వేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా 2 బ్లౌజులు కుట్టే వరకు నాకు 7:30 ఆర్ 8 అయిందండి. 8 పైననే అయింది, 8:30 అట్లా వచ్చింది. అంటే నేను హెమ్మింగ్ అది ఏమి కూడా చేసుకోలేను, మొత్తం కంప్లీట్గా బ్లౌజులన్నీ కంప్లీట్ చేసుకున్నా. నాకు 8, 8:30 వరకు అయితే వచ్చింది టైము. మళ్ళీ లేచి వంట చేసుకోవడము ఇదైతే చేసుకున్నా. ఒక రోజంతా రెస్ట్ లేకుండా పని చేస్తే ఏ విధంగా ఉంటుందో నాకు బాగా అర్థమైందండి. ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇట్లా చేసిన, కాకపోతే అప్పుడున్నంత హెల్తీగా ఇప్పుడు లేమనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఏజ్ అవుతారంగా మనము ఇయర్లీ ఇయర్లీ కొంచెం వీక్ అయితే అనిపిస్తుందండి నాది నాకు. అందరి గురించి అయితే తెలియదు కానీ మనకు కొంచెము 1 ఇయర్కి 1 ఇయర్కి మనలో కొన్ని కొన్ని తేడాలు అయితే కనిపిస్తుంది. ఇంతకుముందు నేను డే అంతా కుట్టుకుంటూ వర్క్ కూడా ఎక్కువ చేసినా కూడా నాకు బ్యాక్ పెయిన్ రాకుండే, అట్లనే ఏమి కాకుండా అండి, హెడేక్ కానీ ఇట్లాంటివి ఏవి రాకుండే. కాకపోతే ఈ మధ్య ఎందుకో ఒక 4 బ్లౌజులు కుట్టినాం అనుకోండి కూర్చొని, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది, ఆ హెడేక్ వస్తుంది. నాకు ఒక 10 బ్లౌజులు కుట్టినా కూడా నాకు హెడేక్ అనేది బ్యాక్ పెయిన్ అనేది ఉండకుండే. అది ఇంకా అంటారు కదా పెద్దోళ్ళు కూడా, ఇంకా ఏజ్ అయితే రంగా బలం తగ్గిపోతుంది కానీ పెరగదు కదా. అట్లా ఏజ్ అంటే మరీ ఎంతకాలం ఏజ్ ఉందో నీకు <laughs> అనుకోకండి. ఏజ్ గురించి ఏం మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇంకా నార్మల్గా ఆడపిల్లలం అంటే ఇంకా ఏజ్ ఏం చెప్పుకోం కదా, ఏడుకి ఇంత తక్కువనే చెప్పుకుంటాం కానీ ఎక్కువైతే చెప్పుకోము. ఎంతండి మరి 20 ఇయర్స్ ఉన్న వాళ్ళు స్టిచ్చింగ్ చేసిన బ్యాక్ పెయిన్ అనేది కామన్. అట్లా దీనికి ఏజ్కి ఏం సంబంధం లేదు బ్యాక్ పెయిన్కి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది. ఇన్ని ఉన్నా, హెల్త్ బాగాలేకున్నా, హెడేక్ ఉన్నా, ఏది ఉన్నా ఇంట్లో పని తప్పది, అట్లనే ఇది కూడా తప్పది. ఒకవేళ ఇది తప్పించుకున్న ఇంట్లో పని అయితే అస్సలు తప్పది. ఇది ఇంకా ఇట్లనే ఈ రోజు కాకుండా రేపైనా కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మనము ఒక్కొక్కసారి స్కిప్ చేసి తప్పించుకోవచ్చు. కానీ ఇంట్లో పని అయితే అస్సలు సెట్ కాదు కదా. ఒకరోజు చేయకపోతే అసలు చూడాలని చెప్పేసి అనిపించదు. ఎప్పుడు చేసుకుంటా కడుగుకుంటా ఉతుక్కుంటా ఉండే వాళ్ళకి కొందరు ఉంటారండి అసలు 2-3 రోజుల వరకు ఏ పని చేయకుండా కూడా ఉంటారంట. అంటే చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కదా, అట్లా వాళ్ళు ఎట్లుంటారో అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకో బ్లౌజ్ కూడా అయితే కట్ చేసుకున్నా కదండి. నేనేం చేస్తున్నా అంటే నాకు వీడియో తీసుకోవడానికి కొంచెం లైటింగ్ అనేది మంచిగా ఉండాలని చెప్పేసి కరెక్ట్ మెయిన్ డోర్ కాడ అయితే నేను మిషన్ అయితే పెట్టుకుంటా అండి. గాలి ఈ మధ్యలో వర్షాకాలం వచ్చిన నుంచి విపరీతంగా గాలి. ఒక్క బ్లౌజు ఒక 40 మినిట్స్లో కుడతాను చెప్పినా కదా, ఈ గాలి వల్ల డిస్టర్బెన్స్ తోటి 1 అవర్ అవుతుంది. అట్లా కొంచెం లోపలికి వేసుకుంటే కొంచెం కూడా లైటింగ్ రాదండి. అసలు ఏం కుడుతున్నా కూడా మీకు అర్థం కానంతలో ఉంటుంది, నాకు కూడా కనిపించేది. అందుకనే ఇట్లా వేసుకుంటా. అన్ని లైట్లు ఆన్ చేసుకొని పెట్టుకున్నా కూడా మనకి లైటింగ్ అనేది కరెక్ట్ ఉండదు. అంటే నాకు కుట్టడానికి పర్ఫెక్ట్గా కనిపించిన వీడియోకి అయితే మంచిగా అనిపించదండి. చీకట్లో లైట్లు వేసి మనము ఆ వెలుతురుతోటి వీడియో తీస్తే అస్సలు బాగా అనిపించదు. న్యాచురల్గా బయట నుంచి వచ్చే వెలుతురే మంచిగా అనిపిస్తుంది. చూస్తారు కదా నాకు ఎంత డిస్టర్బెన్స్ అవుతుందో. ఓపికనే లేదు అంటే కుట్టాలి ఖచ్చితంగా అని చెప్పేసి పెట్టుకుంటే ఈ విధంగా అన్నీ కట్టగలిసి నన్ను సతాయించడానికి అయితే ఉన్నాయి. ఇప్పుడు గాలి, కరెంటు ఇవన్నీ అండి. కరెంటు కూడా ఎట్లా సతాయించిందంటే గాలితో పాటు కరెంటు. కానీ కరెంటు పోయినా కూడా నాకు మిగతా చేసుకునే పనులు అయితే బాగానే ఉండే. కరెంటు పోయినప్పుడు ఆళ్ళ లేవ్వడము, 10 నిమిషాలలో వస్తే 10 నిమిషాల పని చేసుకోవడము, 1 అవర్ పడితే 1 అవర్ ఇంకా ఏదైనా పని చేసుకోవడము, ఇట్లా డే అంతా గడిచిపోయింది. ఇది ఎంత కుట్టినండి ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది అసలు స్టిచ్చింగ్ ఎందుకు పెట్టుకున్నారా అని చెప్పేసి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య ఎందుకు అండి కస్టమర్స్ అనేటోళ్ళు బ్లౌజులు తీసుకుపోతారు కానీ పైసలు అనేటివి సరిగ్గా ఇస్తలేరు. అంటే సగం ఇచ్చి సగం తర్వాత ఇస్తాము, లేకపోతే మొత్తానికే తర్వాత ఇస్తాము అని చెప్పేసి ఇట్లా సతాయిస్తున్నారు. కొంతమంది అయితే మంచిగా ఇస్తారండి, కానీ కొంతమంది అంటే ఒక 70% మంది వరకు సతాయించేటోళ్ళే ఉన్నారు నాకైతే. మిగతా 30% మంది తీసుకుపోయినప్పుడే ఖచ్చితంగా పైసలు ఇచ్చే తీసుకుపోతారు. మిగతా 70% మంది అంటే ఇంకా సగం కంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, ఇంకా మళ్ళీ మనం ఏమన్నా అన్నా కూడా వాళ్ళు ఇంకా ఈడ కాకపోతే ఇంకేడైనా కుట్టించుకోవచ్చు కదా అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తారు. అంటే మనమే కుట్టాలని నాకేం స్వార్థం లేదు, ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కుట్టించుకుంటారు. కాకపోతే పైసలు అనేది ఎవరికైనా ఏమంటారు అవసరం కదండి. ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టినాము అంటే ఇప్పుడు డబ్బులు వస్తాయని ఆశతోటే కదా. ఇప్పుడు ఇది కుట్టిన ఇంట్రెస్టింగ్గా అంటే నాకు వస్తుంది అని చెప్పేసి ఎవరైనా ఏ పనైనా, ఇది స్టిచ్చింగ్ అనే కాదు, ఏ వర్క్ చేసినా ఏ జాబ్ చేసినా నెల వరకు జీతం రావడానికే కదా మనం నెలంతా కష్టపడేది. అట్లా ఒక బ్లౌజ్ కుడుతున్నాము లేకపోతే ఇంకేదైనా పని చేస్తున్నాము అంటే ఆ పని చేసిన తర్వాత మనకి పైసలు అన్నిటి రాకపోతే కోపం వస్తుందా రాదా చెప్పండి. అంటే దీని మీదే ఉందా మన సంసారం అంటే అట్లా కూడా కాదు. అంటే ఎంతైనా అండి ఒక పని చేస్తున్నామంటే దాని మీద అయితే ఖచ్చితంగా అమౌంట్ పరంగా మనం ఇంకేదన్నా పని చేస్తే ఏడ పోయినా కూడా డబ్బులు ఈరోజు కాకపోతే రేపు ఇస్తాము ఎల్లుండి ఇస్తాము అనేటోళ్ళు అయితే తక్కువ అండి. స్టిచ్చింగ్లోనే ఎక్కువ ఉంటారు అనుకుంటా నేనైతే. ఇది ఒక్కటే ఎన్ని కుట్టినా ఎన్ని రోజులు ఆగినా కూడా ఇస్తాం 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 అని చెప్పేసి అంటారు, కానీ ఇచ్చింది మాత్రం ఏమీ ఉండదు. నేను ఇంతకుముందు మొన్న మొన్న కూడా కాదులేండి, బాగానే రోజులు అవుతుంది ఆ వీడియో పెట్టి అయితే. ఈ మధ్య ఎందుకో వీడియోస్ మీద అస్సలు ఇంట్రెస్ట్ వస్తలేదు, హెల్త్ బాగాలేక కుడుతున్నాండి. నిజం చెప్పాలంటే స్టిచ్చింగ్ మాత్రం ఆపట్లేదు, కానీ వీడియోస్ తీసి దాన్ని ఎడిటింగ్ చేసి పెట్టేటంత ఓపిక లేక జస్ట్ స్టిచ్చింగ్ చేసి పెట్టేస్తున్నా. అంటే ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తున్నా, వీడియోస్ అయితే ఏం షేర్ చేస్తలేను. నాకు ఎందుకండి మధ్యలో వీడియోస్ చేయాలని చెప్పేసి అంత ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. అంటే హెడేక్ వస్తుంది ఎడిటింగ్ అది చేసుకునే లోపు, కుట్టడము దానికే మస్తు అవుతుంది, మళ్ళీ ఎడిటింగ్ అవన్నీ చేసి అప్లోడ్ చేసే వరకు అది కొంచెం నెత్తి ఖరాబ్ అని చెప్పేసి కొద్దిగా నాకు నేను హెల్తీగా ఉన్నప్పుడే తీసుకుందాంలే అని చెప్పేసి, అంటే 2-3 పనులు చేసుకునేటంత ఉన్నప్పుడు వీడియోస్ అనేది షేర్ చేస్తున్నా, లేదంటే లేదు. నార్మల్గా స్టిచ్చింగ్ బరాబర్ చేసేసి ఇచ్చేస్తున్నా. ఇంకా ట్రైపాడ్ పెట్టి వీడియో సెట్ చేసి కట్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఇదే అయితే నాకు స్టిచ్చింగ్ అస్సలు కుదురుతలేదు. అంటే తొందరగా ఇవ్వడానికి అయితలేదు, ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు స్టిచ్చింగ్ పైన. మళ్ళీ మళ్ళీ లేవ్వడము, వీడియో ఆన్ చేసుకోవడము, ఆఫ్ చేసుకోవడము, లేదంటే ఇంకా ఎడిటింగ్ కానీ ఇదంతా కొంచెం మైండ్ అనేది బాగాలేదు. మెయిన్ చెప్పాలంటే హెడేక్ ఎక్కువ ఉంది. అందుకని ఈ మధ్యలో వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్ అయితే పెట్టట్లేదు. కాకపోతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా అండి, స్టిచ్చింగ్ మాత్రం ఏమీ ఆపలేను. కాకపోతే వీడియోస్ ఎక్కువ షేర్ చేస్తలేను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇదంతా అవసరమా నాకు అని చెప్పేసి కూడా అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాను చెప్పండి, నేర్చుకున్న విద్యని నాకు ఎందుకో మధ్యలోనే దాన్ని ఆపేయాలని చెప్పేసి అస్సలు అనిపిస్తలేదు. ఒక్కొక్కసారి ఇట్లా కస్టమర్స్ బాగా సతాయిస్తున్నప్పుడు అనిపిస్తుంది, ఎంత కష్టపడ్డా ఏం లాభము అని చెప్పేసి అనిపిస్తుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలమే లేదు, ఇంత కష్టపడే అవసరమా నాకు అని చెప్పేసి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మళ్ళీ నాది నాకే వచ్చిన కాడికి అయింది, ఇచ్చిన కాడికి అయింది అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఇస్తామన్న వాళ్ళు ఇయ్యరు, ఇచ్చేవాళ్ళు కూడా అండి, డైలీ ఇచ్చేవాళ్ళు ఎప్పటికి ఇస్తారు కదా బ్లౌజులు తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు కూడా సరిగ్గా ఇస్తలేరు ఈ మధ్య. ఎందుకో వాళ్ళతో పైసలు ఉంటలేవా లేకపోతే <laughs> ఏందో నాకు అర్థం కాకొచ్చింది. అంటే ఈ మధ్య కుట్టించుకునేటోళ్ళు కూడా అండి విపరీతంగా శారీస్ కొనడము, కుట్టించుకోవడము, ఇంకా కుట్టుకూళ్ళకు కూడా భయపడి తర్వాత ఇస్తాంలే తెలిసిన అమ్మాయి కదా తర్వాత ఇస్తాము అని చెప్పేసి డీలే చేయడము ఇట్లా జరుగుతుంది. మళ్ళీ మనము కనిపించినప్పుడు అడిగితే అది కూడా బాగుండదు కదండి, ఇస్తారులే అని చెప్పేసి. మొన్న ఆ వీడియో గురించి మాట్లాడడం మర్చిపోయినా కదా, మొన్న ఒక వీడియో పెట్టినా కదండి, అది సగంలోనే రాలేదు అని చెప్పేసి కొంతమంది అయితే అన్నారు. అంటే పర్సనల్గా నాకు కామెంట్స్ అయితే ఏం రాలేవు దానికి ఎక్కువ. అయితే ఆ వీడియో ఏమైందంటే నేను ఎడిటింగ్ చేసిన, అంతా చేసిన, పర్ఫెక్ట్గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన, కస్టమర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఉన్న మ్యాటర్ అంతా తర్వాతనే ఉండండి. నేను స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ రావడము అయితే జరిగింది. అది మధ్యలోనే వీడియో ఎందుకో స్ట్రక్ అయిపోయింది. నా వాయిస్ లేదు, మ్యూజిక్ లేదు, జస్ట్ వీడియో అన్నా లేదు, ఏది లేదు. అది ఎందుకు అట్లా ఫస్ట్ టైం అండి నా మొబైల్లో ఆ ప్రాబ్లం నేను చూడడం అయితే. దాన్ని ఎట్లా సెట్ చేయాలనో తెలియదు. ఇది కూడా ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా కదా, ఈ వీడియో కూడా మీ వరకు లాస్ట్ వరకు వస్తుందో రాదో కూడా తెలియదు నాకైతే. మొన్న చెప్పిన కస్టమర్ అయితే నాకు 5 ఇయర్స్ వరకు బ్లౌజులు అంటే ఇప్పటికి కూడా నాకు పైసలు అయితే ఇవ్వలేదండి. అట్లాంటి కస్టమర్స్ కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని చూసినప్పుడే ఎంత కుట్టి ఏం లాభం, అసలు లాభమే లేదు, అంత కష్టమే నష్టాలే అని చెప్పేసి అనిపిస్తుంది. కాకపోతే ఎందుకో అండి వదులుకోలేము దీన్ని అయితే. నేనే కాదు, ఏ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఏ టైలర్ అయినా కూడా ఒకసారి అలవాటు పడ్డ పనిని వదులుకోవడం అంటే కష్టమే కదా. అందులో ఇష్టంగా చేసుకునే పని చేయకుండా ఉండడం అంటే మరీ కష్టము. ఏదో ఇష్టం లేని పని అయితే ఈజీగా తప్పించుకుంటాము, దాని గురించి ఆలోచించము ఎక్కువ. ఇంకా ఈరోజు అయితే కుట్టిన బ్లౌజులు అండి ఇవన్నీ చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కుట్టినవి 5 బ్లౌజులు అని చెప్పినా కదా, 5 బ్లౌజులు అయితే ఇవి. టకా టకా నాకు మీకు బయట అయితే నీకు చూపిస్తా ఒకసారి. చీకటి కూడా అయింది కొద్దిగా. ఇంక ఇక్కడ ఫాల్ వేసుకున్నా అండి, ఫాల్ వేసుకున్నా అట్లనే ఈ నైటీస్ కొత్తవి సైడ్స్ అవి ఆల్ట్రేషన్ చేసిన చూస్తారు కదా. ఇవి ఫాల్స్ అయితే వేసుకున్నా. జస్ట్ డ్రెస్సులు సైడ్స్ వేయడము, నైటీలు వేయడము, ఫాల్స్ వేయడము, బ్లౌజులు కుట్టడానికే నాకు 8:30 అయితే టైం అయిందండి. అప్పటికి ఇంకా లేచి మళ్ళీ వంట చేసి తినేసి పడుకున్నాం. అంతసేపు వరకు ఈరోజు ఎక్కువైతే అయింది. కాకపోతే ఎంత కుట్టినా ఒక్కొక్కసారి లాభమే లేదండి ఈ స్టిచ్చింగ్లో. అంటే నాకేనా ఇంకా మీలో ఎవరికన్నా ఇట్లుందా, నాకు ఎవరన్నా నాలాగా కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరైనా షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోండి. చూస్తారు కదా ఈరోజు స్టిచ్చింగ్ అయితే ఇట్లుంది. ఇల్లు అయితే మొత్తం గందరగోళం అయిపోయింది. ఒక్క బ్లౌజ్ కుడితేనే గందరగోళం అవుతుంది కదా, ఇన్ని కుట్టినా. ఇంతేనండి, బాయ్.